హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళిద్దరికీ ఏమన్నా పిచ్చా, ఏదో భద్రశత్రువులా ఉన్నారు అనుకొని స్టేజ్ ఎక్కి మధు దగ్గరికి వచ్చాడు. మధు చాలా సౌమ్యంగా పిలిచాడు కృష్ణ. బావా అంటూ నవ్వుతూ కృష్ణ చేతిని పట్టుకుంది. అది చూసిన విక్కీ మనసు చివుక్కుమంది. ఎప్పట్లానే పైకి గంభీరంగా ఉన్నాడు. కానీ తన చేతికి ఉన్న ఉంగరం వైపు కోపంగా చూశాడు. తను ఎంతలా ప్రేమించినా, ప్రాణం పెట్టినా, చివరికి బ్రతిమలాడిన మధు తనని ఎప్పటికీ అర్థం చేసుకోదన్న క్లారిటీ విక్కీ మనసులో బలంగా నాటుకుపోయింది. ఏంటి మధు డల్గా ఉన్నావు? ఇది నిశ్చితార్థం, కాస్త నవ్వుతూ ఉండవే అన్నాడు కృష్ణ. సరే బాబా అంది మధు. కృష్ణ మధు చేతిని పట్టుకుని విక్కీ చేతిలో పెట్టి, జరిగేది మీ ఫంక్షన్, ఎవరిదో కాదు. ఒకరు తూర్పు ఇంకొకరు పడమర అంటే ఎలా? మీ ఇద్దరు ఇలా ఉండడం నాకే నచ్చటం లేదు. మధు గురించి నీకు తెలుసు కదా విక్కీ, నువ్వే తన్ని అర్థం చేసుకోవాలి అన్నాడు కృష్ణ. అర్థం చేసుకునే మనసు, మంచితనం రెండూ నా దగ్గర ఉన్నా సరిపోవు కృష్ణ, అవతల వాళ్ళ దగ్గర కూడా ఉండాలి అని సూటిగా కృష్ణ కళ్ళల్లో చూసి, నీ మరదలు అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ పెడుతుంది. మీ మామయ్య చిన్న కూసు ఓ ఏమి కాదు కదా. కూతురు నిశ్చితార్థం జరుగుతుంటే బయటికి వచ్చి అక్షింతలు వేసి వచ్చిన అందరినీ పలకరించాలి అన్న ఇంగిత జ్ఞానం ఆయనకి లేదు. ఉన్నా కూడా రాడు. ఎందుకంటే అతనికి కావాల్సింది పంతం, కూతురు ప్రేమ కాదు. ఇంకా అన్నీ తెలిసిన నీ మరదలు తండ్రి గురించి ఎవడో పోయినట్టు ముఖం విచారంగా పెట్టుకొని ఉంది. ఎలా ఉంటుంది నాకు అని నెమ్మదిగా అన్నాడు. కానీ అతని మాటల్లో తీవ్రత మధుని తాకింది. ఇంకా ఏం మాట్లాడలేదు కృష్ణ. 2 నిమిషాల పాటు తన మరదల వైపు చూశాడు. అప్పటికే తలదించుకుంది మధు. ఇంతకు మించి నీకు ఇలాంటి వాడు దొరకాలి అంటే కోట్లు పెట్టినా దొరకడు. ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నాకు నచ్చటం లేదు మధు అని చెప్పేసి స్టేజ్ దిగి వెళ్ళిపోయాడు కృష్ణ. మహా అంతా చూసి బాధపడింది. ఫంక్షన్ ఎంత గ్రాండ్గా జరిగినా తన అన్నయ్య ముఖంలో నవ్వు లేకపోయేసరికి నిరాశ చెందింది ఆమె. మహా అంటూ పిలిచింది విజయ. ఆ ఆంటీ చెప్పండి అని ముందుకు వచ్చింది మహా. నువ్వు మీ అన్నయ్య వదినలకి భోజనం పెట్టు మహా. సాహితి అమ్మ అందరు బంధువుల దగ్గర ఉన్నారు. ఇంకా అంకుల్ బాబాయ్ బిజినెస్ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు. పట్టించుకోకపోతే బాగోదు కదా, నువ్వు కాస్త వాళ్ళని చూసుకోమ్మా అంది విజయ. అయ్యో ఆంటీ, ఇది మన ఫంక్షన్, మీరు అన్నీ దగ్గరుండి చూసుకోండి. నేను అన్నయ్య వాళ్ళకి భోజనం ఏర్పాటు చేస్తాను.
అని నవ్వుతూ మధు రూమ్లోనే భోజనం అరేంజ్ చేసింది. మహా ఒక్కతే అన్నీ చేస్తుందని కృష్ణ వచ్చి హెల్ప్ చేసి ఇద్దరు బయటికి వచ్చి విక్కీ మధులను భోజనం చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపలికి అడుగు పెట్టింది కానీ మధు మనసు మనసులో లేదు. మెడలో ఉన్న పూలదండ తీసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు విక్రమ్. డోర్ క్లోజ్ చేసి ఆమె అతని వైపు చూసేసరికి భయపడింది. తుఫాను వచ్చే ముందు సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో విక్కీ ముఖం అలానే ఉంది. విక్రమ్ గారు భోజనం చేయండి వణుకుతున్న స్వరంతో అంది. అతను దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో మధు ప్లేట్లో భోజనం పెట్టి అతని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టింది. ఆమె ముఖం కాదు కదా, కనీసం భోజనం ప్లేట్ వైపు కూడా చూడలేదు విక్కీ. ఇంకా అతన్ని కదిలించలేదు. అతని పక్కనే కొంచెం దూరంగా కూర్చుంది. రూమ్ అంతా నిశ్శబ్దం అలుముకుంది. భయమేసి మధుకి సైలెంట్గా పైకి లేచి ముందుకు అడుగు వేశాడు విక్కీ. వెంటనే అతని చేతిని పట్టుకుంది. సూటిగా చూశాడు. ఆ చూపులో ఎక్కడలేని కోపం, బాధ. నా మీద కోపం భోజనం మీద చూపించడం కరెక్ట్ కాదు విక్రమ్ గారు అంది మధు. ఒకరి మీద కోపం భోజనం మీద చూపించే మూర్ఖుణ్ణి కాదు. నీతో క్లోజ్ భోజనం చేయటం నాకు ఇష్టం లేదు. నీతో కలిసి భోజనం చేయటం నాకు ఇష్టం లేదు మధు. అందుకు కారణం కూడా చెప్తాను. నేనంటే నీకు ఇష్టం లేదు. ఈరోజు మన ఇద్దరికి జరిగింది నిశ్చితార్థం. నీ ముఖంలో ఇసుమంత అయినా సంతోషం అనేది లేదు. అందుకు కారణం మీ నాన్న ఒకరైతే ఇంకొకరు నేను. ఇష్టం లేని వాళ్ళ దగ్గర నేను ఎక్కువసేపు ఉండలేను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకో అతని మాటలకి మధు మనసు బాధపడింది. చాలాసేపు రూమ్లో ఉండిపోయింది. టైం 2 అయింది. ఎక్కువసేపు ఇక్కడే ఉంటే బాగోదని పైకి లేచి తన్ని తాను మిర్రర్లో చూసుకుంది. తను స్టేజ్ మీదకి రాగానే విక్కీ కళ్ళల్లో ఒకలాంటి మెరుపు, ప్రేమ తన చూపుని దాటిపోలేదు. ఇప్పుడు రూమ్ నుంచి బయటికి వెళ్తున్నప్పుడు అతని ముఖంలో కోపం కంటే ఎక్కువ ఏదో తెలియని బాధ తన మనసుని తాకింది. తప్పు చేస్తున్నానా అని తనని తానే ప్రశ్నించుకొని భోజనం ప్లేట్ వైపు చూసింది. మౌనంగా కళ్ళు మూసుకుంది. చాలాసేపు ఆలోచనలో మునిగి ఒక నిర్ణయానికి వచ్చి బయటకు వచ్చింది. మధు భోజనం చేశారా లేదా అని అడిగాడు కృష్ణ. అది లేదు బావా అంది. ఏ ఎందుకు తినలేదు? అసలు లోపల ఇంతసేపు ఏం చేస్తున్నావు? సూటిగా అడిగాడు. నా మనసుకి అర్థమయ్యేలా సర్ది చెప్పుకోవటానికి ఈ టైం పట్టింది బావా. నేను ఆయనకి భోజనం పెట్టి వస్తాను అని విక్రమ్ కోసం చుట్టూ చూసింది. కానీ విక్కీ ఎక్కడా కనిపించలేదు.
బావా, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను అని ముందుకు వెళ్ళింది. బయట వరండాలో ఉన్న చైర్లో కూర్చొని దీర్ఘ ఆలోచనలో ఉన్నాడు విక్కీ. కామ్గా అతని ఎదురుగా నిలబడింది. నాకు ఆకలిగా ఉంది, రండి భోజనం చేద్దామంది. నాకు ఆకలిగా లేదు మధు, అయినా నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని కాలు మీద కాలేసుకొని నిన్ను చూడటం కూడా నాకు ఇష్టం లేదు, వెళ్ళు, ఉన్న ఈ మనశ్శాంతిని కూడా దూరం చేయకు అని ఫోన్ చూసుకున్నాడు. వెంటనే అతని చేతిలో ఫోన్ లాక్కొని వచ్చి అడుగుతున్నాను అని బెట్టు చేయకండి, తప్పు నాదే, ప్లీజ్, నాకు చాలా ఆకలిగా ఉంది విక్రమ్ గారు, రండి ఇద్దరం భోజనం చేద్దామని ధైర్యం చేసి అతని చేయి పట్టుకునే లోపే ఒక్క ఊదుటున పైకి లేచాడు. భయపడింది మధు. చుట్టూ అందరూ ఉన్నారు అన్న విషయం మర్చిపోయి మధుని కొట్టాలి అనుకున్నాడు. కానీ ఆ పని చేయలేదు. కింద నుంచి పై వరకు ఆమెను స్కాన్ చేసి కంటి చూపుతోనే బెదిరించాడు. చెమట పట్టేసింది మధుకి. అతని కోపంలో తప్పు లేదని, తప్పు అంతా తనదే అని గ్రహించి మౌనంగా లోపలికి వెళ్ళి భోజనం ప్లేట్ పట్టుకొని వచ్చి అతని ఎదురుగా నిలబడింది. చుట్టూ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇంకా ఆ ఇక్కడే ఉన్న మహా ఫ్యామిలీ, వీర్ అందరూ కళ్ళు పెద్దవి చేసి చూశారు. చీర పళ్ళుని నాభి దగ్గర దోపి భోజనం కలిపి కంటినిండా నీళ్లతో అతని నోటి దగ్గర పెట్టింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.